హాసిని ఫోన్ మర్చిపోయిందని చెప్పి అక్కడ ఉన్న శివ అయితే హాసినికి ఫోన్ తీసుకురావడం కోసం వాళ్ళ ఫ్లాట్కి అయితే వస్తాడు. ఇక అక్కడ ఉన్న శివ రాగానే అది చూసి హాసిని అయితే ఏంటి జాన్ జానకి నువ్వు కూడా వచ్చావా? ఏంటి శివ ముందే చెప్పాలి కదా జానకిని కూడా తీసుకువస్తున్నావని. సరేలే రండి కూర్చోండి అని చెప్పి హాసిని జానకిని కూర్చోబెడుతుంది. ఇక జానకి అక్కడ కూర్చునగానే అక్కడ ఉన్న బ్రష్ అయితే బయటకు వెళ్తుంది. అది చూసి శివ అయితే ఏంటి బ్రష్ బయటకు వెళ్తున్నట్టున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆ బ్రష్ అయితే అవును నేను డీసీపీ సార్ ఇంటికి ఫంక్షన్కి వెళ్తున్నాను, హాసినిని రమ్మంటే రావట్లేదు, నేను వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న జానకి అయితే ఎందుకు వెళ్ళట్లేదు, ఓహో బావ రూమ్కి వస్తానన్నాడు కదా అందుకే వెళ్ళదే వెళ్ళలేదేమో అని చెప్పి జానకి అయితే లేచి నిలబడి అదేంటి కలర్ పాప ఎందుకు నువ్వు వెళ్ళలేదు, డీసీపీ సార్ ఫంక్షన్ అంటే వెళ్ళాలి కదా, తప్పు, నువ్వు ఎప్పుడూ కూడా అలా డీసీపీ సార్ని ఒంటరిగా వదిలిపెట్టవద్దు, నాకు బావకి కూడా ఇలానే ఎన్నెన్నో గొడవలు వస్తాయి, గొడవలు వచ్చినంత మాత్రాన దూరంగా ఉంటామా చెప్పు, నువ్వు డీసీపీ సార్ ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పి జానకి అంటుంది. ఆ మాట వినగానే హాసినికి చాలా కోపం వస్తుంది. అది చూసి శివ అయితే నన్ను కొట్టింది, ఇప్పుడు జానకిని కూడా కొడుతుందేమో అని చెప్పి శివ అయితే అలా చూస్తూ ఉంటాడు.